అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఇరవై ఒకటవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. రత్న ఈమె ఎవరి భార్యనో కానీ ఈ భూమండలం మీద అతన్ని మించిన అదృష్టవంతుడు మరొకడు లేడని మనసులో అనుకుంటూ తన గదిలోకి వెళ్తాడు. రత్న తన గది తలుపులు తీయగానే చందనం అగరబత్తి వాసన గమ్మత్తుగా వచ్చింది. హంసవేణి ఆ ఇంటికొచ్చిన తర్వాత సాయంత్రమైన వెంటనే ప్రతి గదిలో అగరబత్తులు వెలిగించి లక్ష్మి చేత పెట్టిస్తుంది. ఎందుకమ్మగారు ఇలాగా చక్కగా రూమ్ స్ప్రేలు రకరకాలుగా మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, అవి తెచ్చుకుంటే సరిపోతుంది కదా అంది ఒకసారి లక్ష్మి. రూమ్ స్ప్రేలు ఎన్ని రకాలు ఉండని ఈ చందనపు అగరబత్తుల వాసన వాటికి సాటి రాదు అని కాక దోమల బెడద కూడా ఉండదని, నాకు ఈ ఆర్టిఫిషియల్ స్మెల్ కన్నా ఈ అగరబత్తుల వాసనే ఇష్టమని లక్ష్మితో చెప్పడం ఒకసారి రత్న చెవిన పడింది. మంచంపై నడుం వాల్చి ఏసీ ఆన్ చేసుకొని కళ్ళు మూసుకున్న రత్నకు ముందుగా హంసవేణి గుర్తుకొచ్చింది. ఒక్కసారిగా టక్కున కళ్ళు తెరిచి, ఎందుకు నేను ఆమె గురించి ఇలా ఆలోచిస్తున్నాను? నా మనసు నా కంట్రోల్లో ఉండడం లేదే ఎందుకు? ఆమె ఒక పెళ్ళైన అమ్మాయి అని నా మనసుకి నేను ఇప్పటికీ ఏ వెయ్యి సార్లు చెప్పుకొనే ఉంటాను. అయినా కూడా ఈ బుద్ధి లేని మనసు ఎందుకు ఆమె గురించి ఆమె వెంటే పరుగులు పెడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఉదయమే ఆమె మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంటే మొక్కలకి ఈమె నీళ్లు పోయడం వల్లే కదా అవి ఎంతో అందంగా ఉన్నాయా అన్న తలంపు నా మనసుకు రాకుండా పోదు. ఆమె వంట చేస్తున్నప్పుడు చూస్తుంటే ఏదో రవివర్మ చిత్రంలా అనిపిస్తుందే గాని మరొక విషయం గుర్తుకు రాదు. ఇక పూజ చేస్తున్నప్పుడు చూస్తుంటే సాక్షాత్తు ఆ గాయత్రీదేవి లాగా అనిపిస్తుంది. ఇలా కొసరు కొసరు వడ్డిస్తున్నప్పుడు నాకు చిన్నప్పుడు మా అమ్మ నాకు ఎలా వడ్డించి భోజనం పెట్టేదో ఆ సంఘటనే గుర్తుకొస్తుంది. పెళ్ళైన అమ్మాయి ఏదో కష్టంలో ఉండి నాకంట పడింది, కొద్ది రోజులు ఆశ్రయం ఇచ్చాను. అంత మాత్రానికే ఆమె గురించి ఈ విధంగా ఆలోచించడం చాలా తప్పు. ఇంతవరకు జరిగింది చాలు, ఇకపై ఆమె గురించి ఆలోచించకూడదని అనుకుంటూ గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు రత్న. రోజూ పడుకునే ముందు ఒక్క పది నిమిషాలైనా హంసవేణి గురించి ఆలోచిస్తూనే ఉంటాడు రత్న. మళ్ళీ ఇకపై జరిగిందేదో జరిగింది, కానీ ఇక ముందు తన తన గురించి ఆలోచించకూడదు అని తనకు తానే అనుకుంటూనే రోజు తన గురించే ఆలోచిస్తూ ఉంటాడు రత్న. గాఢ నిద్రలో ఉన్న లిఖితకు ఎవరో తనకు దగ్గరగా ఉన్నట్టుగా అనిపించడంతో టక్కున కళ్ళు తెరిచి చూసింది లిఖిత. తనకు అత్యంత దగ్గరగా ఉన్నాడు తివారీ. ఒక్కసారిగా తివారీని అంత దగ్గరగా చూసిన లిఖిత భయంతో కెవ్వున అరవబోయింది. కానీ అది ముందే ఊహించిన తివారీ ఆమె నోటిని తన చేత్తో మూస్తూ, అరవద్దు, ఇది నీకు కూడా ఇష్టమే అని నాకు తెలుసు, కానీ ఆడదానివి కనుక బయటపడడం లేదు, అందుకే తెగించి నేనే ఒక అడుగు ముందుకు వేశానంటూ వెకిలిగా నవ్వుతూ ఆమెను కౌగిలించుకోబోయాడు తివారీ. ఆ మాటలు విన్న లిఖిత అతని అభిప్రాయాన్ని గ్రహించింది. వెంటనే అతన్ని దూరంగా ఒక్క తోపు తోసింది. ఆ తోపుకి తివారీ మంచం మీద నుంచి కింద పడ్డాడు. ఆ సమయంలో లిఖిత గదిలో ఉండి బయటకు పరిగెత్తాలని ప్రయత్నించింది. కానీ లిఖితను టక్కున వెనక నుండి పట్టుకుని, ఎందుకే ఓ ఒగలిపోతున్నావు, ఏం చూసుకొని నీకింత పొగరు, నీ మొగుణ్ణి చూసుకున్నా? వాడు ఇప్పటికీ వరకు నిన్ను ముట్టుకోలేదు, అంటుకోలేదు. అలాంటి వాడిని చూసుకొని ఎందుకు ఓ ఇరగబడుతున్నావు? నా కోరిక నీ ఆశ రెండూ తీరుతాయి, నాకు సహకరించు అంటూ ఆమెను మంచం మీదకు తోశాడు తివారీ. లిఖిత గట్టిగా అరుస్తూ మంచం మీద నుండి లేవబోయింది. అది ముందే గ్రహించిన తివారీ ఆమె మీద పశువులాగా పడి ఆమెను నిలువున ఆక్రమించుకుంటున్నాడు. తివారికి ప్రతిఘటిస్తూనే ఆ పరిస్థితి నుండి బయటపడడానికి ఉన్న అన్ని దారులని కూడా ఉపాయాలను ఆలోచిస్తూ ఉంది లిఖిత. నీ నల్లని రంగు రూపురేఖల వలన నీ మొగుడు కంటికి నువ్వు కనపడడం లేదు. వాడేదో ఆ పెళ్ళిని తప్పించుకోవడానికే నీ మెడలో తాళి కట్టాడు. ఆ తాళిని చూసుకొని నువ్వు ఓ తెగ మురిసిపోతున్నావు. వాడు నిన్ను ఏలుకోడు. నా మాట విని గుట్టు చప్పుడు కాకుండా మూడో కంటికి తెలియకుండా నాకు సహకరించన్నాడు తివారీ. ఆ మాట వింటూనే ఎక్కడలేని కోపంతో ఊగిపోతూ ఒంటిలో ఉన్న బలాన్నంతా చేతుల్లోకి తీసుకొని తివారీ చెంప చెల్లుమనిపించింది లిఖిత. దాంతో తివారీకి అహం దెబ్బతిన్నది. నన్నే కొడతావా? నీ జీవితం నాశనం చేయకుండా వదిలేదే లేదు అంటూ లిఖితపై పశుబలాన్ని ప్రదర్శిస్తున్నాడు. లిఖిత ఎంతగా అతన్ని దూరంగా నెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ లిఖిత బలం వాడి బలం ముందు చాలడం లేదు. ఇక తన శక్తినంతా క్షీణిస్తుందన్న సమయంలో ఎవరో సడన్గా అక్కడికి వచ్చి తివారీ తలపై గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకి తివారీ ఒక్కసారిగా లిఖితను వదిలి పక్కకి ఒరిగాడు. అనుకోని ఆ పరిణామానికి విస్తుపోతూ ఎదురుగా ఉన్నది ఎవరా అని చూసింది లిఖిత. ఎదురుగా చేతిలో హాకీ స్టిక్తో నిలబడింది శాలిని. శాలిని వైపు ఆశ్చర్యంగా చూస్తూ అలా మంచం మీద నుండి లేచి నిల్చుంది లిఖిత. కొంచెం బలహీనంగా ఉన్న శాలిని చేతి దెబ్బ తివారీకి పెద్దగా తగల్లేదు. కానీ తల కొంచెం తిరిగినట్టుగా అయ్యి అనిపిస్తూ తలని చేత్తో పట్టుకుని లేచి నించొని శాలిని లిఖిత వైపు చూస్తూ, ఏంటే దొంగమొహందానా, నువ్వు అంత పతివ్రతవా ఏంటే? నువ్వు వచ్చి దీన్ని కాపాడాలని నన్నే కొడతావా? నువ్వు మొగుణ్ణి వదిలేసి వచ్చి ఈ ఇంట్లో పడి ఏడుస్తున్నావు. నీలాంటి దానికి నన్ను కొట్టే అర్హత లేదన్నాడు తివారీ. నోరు ముయ్యిరా, మా ఇంట్లో పని చేసుకుని బ్రతికేవాడివి నీ స్థాయి ఏంటో తెలుసుకుని మసులుకో. నువ్వు నా వదినతో ప్రవర్తించే తీరు నేను చూడలేదనుకోకు. ఈ విషయం మా అన్నయ్యకి చెప్పానే అనుకో, అసలు అన్నయ్య దాకా ఎందుకు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో వాళ్ళకి చెప్పానే అనుకో, నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఊహించుకో. సిగ్గులేని కుక్క, ఇంట్లో భార్యను పెట్టుకుని ఒక ఆడదానితో నువ్వు ప్రవర్తించే తీరు ఇదేనా అంది శాలిని కోపంగా. ఓయమ్మో, నీతో నీతులు చెప్పించుకునే పరిస్థితిలో నేను లేను. ఫ్రెండ్స్ అని, పార్టీలని, పబ్బులని మగాళ్ళతో నువ్వు తిరిగే తిరుగులు నాకు తెలియదని అనుకోకు. ఎన్నిసార్లు మగోళ్ళు ఆడవాళ్ళని నీ ఫ్రెండ్స్ అని చెప్పి ఇంటికి రావడం నాకు తెలీదు. అయినా నువ్వు నాకు చెప్పేదేంటి అంటూ పొగరుగా సమాధానం చెప్పాడు తివారీ. తప్పు చేస్తూ దొరకపోయినా కూడా ఒక యజమానితో అతను ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నాడో అర్థం కాలేదు లిఖితకు. అవును, మగ ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, కానీ ఏ రోజు కూడా నేను వాళ్ళతో నా హద్దుని దాటలేదు. అయినా ఆ విషయంలో నీకు క్లారిటీ ఇవ్వవలసిన అవసరం నాకు లేదు, అర్థమైందా? ఇప్పుడు నా విషయం సంగతి పక్కన పెట్టు, ముందు నీ జీవితం ఏమవుతుందో అది ఒక్కసారి ఆలోచించుకో అంటూ లిఖిత చేతిని పట్టుకొని ముందుకి కదలబోయింది శాలిని. అబ్బో, విషయం చాలా దూరం వెళ్తుందే. సరే, సగం మునిగిన వాడికి చలి ఉంటుంది. విషయం ఇంత దూరం వచ్చింది కనుక నా మాట కూడా వినండి. ఈ విషయం బయటపెట్టదలుచుకుంటే నేను ఒక విషయం బయట పెడతాను. అప్పుడు మీ కుటుంబ గౌరవం, ముఖ్యంగా నీ గౌరవం ఏమవుతుందో ఆలోచించుకో అన్నాడు తివారీ. ఏ విషయం అన్నట్టుగా కోపంగా తివారీ వైపు చూసింది శాలిని. తివారీ వెకిలిగా ఒక నవ్వు నవ్వుతూ తన ఫోన్ బయటకు తీసి ఏదో వీడియో ఆన్ చేసి శాలినికి చూపించాడు. అది శాలిని స్నానం చేస్తున్నప్పుడు దొంగతనంగా తివారీ తీసిన వీడియో. అది చూస్తూనే లిఖిత శాలిని కొయ్యబారిపోయారు. కుక్క తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతావా, నీ అంతు తేలుస్తానంటూ నిప్పు చెరిగే కళ్ళతో అతనిపై అరిచింది శాలిని. అవునే కుక్కనే, మీరన్నట్టే కుక్కకి విశ్వాసం ఎక్కువ కదా, నాకు కూడా మీ ఇంటి మీద విశ్వాసం ఎక్కువ. అందుకని మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా విషయం మీరు బయట పెట్టనంత వరకు ఈ వీడియో నా ఫోను దాటి బయటకు వెళ్ళదు. నా విషయం కనుక బయటికి వెళ్ళిన మరుక్షణమే ఈ వీడియో నా ఫోన్లో నుంచి ఎదుర్కొంటూ యూట్యూబ్లోనూ తెలిసిన సోషల్ మీడియాలోనూ కూడా అన్నింటిలోనూ వస్తుంది. జాగ్రత్త, ఖబర్దార్ అని అంటూ తివారీ లిఖిత వైపు చూసి నిన్ను మాత్రం వదిలిపెట్టేదే లేదు అంటూ అక్కడి నుంచి విసవిస నడుచుకుంటూ వెళ్ళిపోయాడు తివారీ. శాలినికి పరిస్థితి చేయి దాటిందని అర్థమయ్యింది. కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. తన వీడియో తివారీ దగ్గర ఉన్నదని తెలిసిన దగ్గర నుండి శాలిని మైండ్ పనిచేయడం ఆగిపోయింది. అక్కడ అలా కింద కూర్చుండిపోయి ఏడవడం మొదలుపెట్టింది. అది గమనించిన శాలిని భుజంపై అనునయంగా చెయ్యి వేసి ఎందుకు ఏడుస్తున్నావు శాలిని అని అంది లిఖిత. శాలిని ఏమీ మాట్లాడకుండా ఏడుస్తూనే ఉంది. శాలిని మానసిక పరిస్థితిని పూర్తిగా అంచనా వేసింది లిఖిత. తను ఏడుస్తూ భయపడుతూ కూర్చోకుండా అలాగే శాలినికి కూడా ధైర్యం చెప్పడానికి అన్నట్టుగా, శాలిని దీనిలో నువ్వు బాధపడడానికి ఏమీ లేదు. నువ్వు అతని విషయంలో ఏమాత్రం కలుగు చేసుకోకు. రేపు మీ అన్నయ్య కలకత్తా నుంచి వచ్చేస్తున్నారు. మీ అన్నయ్యకు విషయం చెప్పు. ఒకవేళ నువ్వు ఈ విషయం చెప్పడానికి ఇబ్బంది పడితే నేను చెబుతాను మీ అన్నయ్యకి ఈ విషయం మొత్తం కూడా. ఆయనే ఈ విషయాన్ని తేలికగా చక్కపెడతారంది లిఖిత. ఆ మాటలు విన్న శాలిని ఒక్కసారిగా లిఖితను గట్టిగా హత్తుకొని నన్ను క్షమిస్తావు వదినా అని అంది. శాలిని తనని వదిన అని పిలవగానే ఆ మాట వింటూనే అదేంటి శాలిని ఆ మాటలు, నువ్వు నా ఆడబిడ్డవు అంటే చెల్లెల్లాంటి దానివి, మనిద్దరి మధ్య క్షమాపణలకు తావులేదు అంది లిఖిత. కానీ నేను ఎప్పుడూ నిన్ను అక్కలా కాదు కదా, కనీసం వదిన స్థానంలో కూడా చూడలేదు. నిన్ను ఒక అంటరాని దానిలాగే జమకట్టాను. నీ రూపు రేకు రంగుని ఎప్పుడూ ఎంచి చూపిస్తూ నలుగురిలో అవమానపరిచాను. అయినా సరే ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నాకు నువ్వు సపోర్ట్గా నిలబడ్డావు. నీ మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చింది శాలిని. లిఖిత ఏమీ మాట్లాడకుండా కాసేపు శాలిని తలను తన గుండెలకు హత్తుకొని ఓదార్పుగా వీపుపై నిమిరింది లిఖిత. శాలిని, నిన్ను నేను ఒక మాట అడగనా అంది లిఖిత. అడుగు వదిన అంది శాలిని. నా కోసం అతనిని తలపై కొట్టేంత ధైర్యం ఎందుకు చేశావు అడిగింది లిఖిత. అదేంటి వదిన అలా అంటావు, నువ్వు మా వదినవి, ఈ ఇంటి కోడలివి. నీపై అతను అంత అఘాయిత్యానికి పాల్పడితే అలా చూస్తూ ఊరుకుంటానా? నా శక్తి మేరకు నేను నిన్ను కాపాడడానికి ప్రయత్నిస్తాను కదా అంది శాలిని. చూసావా శాలిని, అదే కుటుంబం యొక్క విలువ. మా పెళ్లి జరిగిన నాటి నుండి మన ఇద్దరి మధ్య తెలియని ఒక అడ్డుగోడైతే ఉంది. అయినా సరే నేను కష్టంలో ఉన్నాననగానే నువ్వు ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేసి నన్ను కాపాడే ప్రయత్నం చేశావు. అలాంటి కుటుంబాన్ని నువ్వు కాలదన్నుకుంటున్నావు, అది గమనిస్తున్నావా అని అడిగింది లిఖిత. అర్థం కానట్లుగా లిఖిత వైపే చూసింది శాలిని. నేను మాట్లాడేది నీ భర్త సుధాకర్ గురించి అంది లిఖిత. అతని గురించి ఇప్పుడు ప్రస్తావన అనవసరం వదినా అని అంది శాలిని కొంచెం అసంతృప్తి నిండిన కంఠంతో. లేదు, మాట్లాడాల్సింది ఇప్పుడే. నేను చెప్పేది జాగ్రత్తగా విను శాలిని. కొన్ని పరిస్థితుల కారణంగా మీ అన్నయ్య నేను ఇంకా ఏకం అవ్వలేదు. అది గమనించిన తివారీ ఇంతటి దుర్మార్గపు పనికి ఒడిగట్టాడు. అలాంటిది నువ్వు నీ భర్తకు దూరంగా ఉంటున్నావని తెలిసిన ప్రతి మగాడి దృష్టిలో నీ స్థాయి ఎలా ఉంటుందో అర్థం చేసుకో. ఒక్కసారి నీ భర్తకు మాట్లాడే అవకాశం ఇవ్వు అంది లిఖిత. శాలిని ఆలోచనలో పడిందే గాని ఏమీ మాట్లాడలేదు. కాసేపటికి శాలినిని అనునయంగా పైకి లేపుతూ, నీవు ఈ రోజు నాతో పడుకుంటావా అడిగింది లిఖిత. సరే అనబోతూ మళ్ళీ ఏదో గుర్తొచ్చి తల అడ్డం ఊపింది శాలిని. లిఖిత చిన్నగా నవ్వుతూ, ఎందుకు ఇక్కడ పడుకోనంటున్నావో నేను చెప్పనా అంది లిఖిత. చెప్పు అన్నట్టుగా చూసింది శాలిని. ఈరోజు మా అన్నయ్య అదే సుధాకర్ వస్తున్నాడు కదూ అంది లిఖిత. ఈ విషయం నీకెలా తెలుసు అన్నట్టుగా ఒక్కసారిగా లిఖిత వైపే చూసింది శాలిని. అన్నయ్య గారు రోజు విడిచి రోజు నీ కోసం ఎవరికీ తెలియకుండా రాత్రి సమయంలో వచ్చి చూసి వెళ్తున్నారన్న సంగతి నీకు కూడా తెలుసు. కానీ ఆ విషయం నువ్వు బయటపడకుండా ఇలా మనసులోనే దాచిపెట్టుకున్నావు. అందుకే నేను కూడా నీకు ఈ విషయం ఇప్పటి వరకు బయట ఎవరితో చెప్పలేదు. కానీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అన్నయ్య గారి మీద నీకు అంత ప్రేమ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు అన్నయ్య గారికి దూరంగా ఉంటున్నావంది లిఖిత. శాలిని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది. చూడు శాలిని, తప్పులు అందరూ చేస్తారు. ఒక్కసారి ఇద్దరూ కూర్చొని మనసు విప్పి మాట్లాడుకోండి. తప్పకుండా అపార్థాలన్నీ తొలగిపోయి సుఖంగా ఉంటారు. మీ ఇద్దరి మధ్య దూరం పెరిగే కొద్దీ ఇలాంటి తివారీలు లాంటి వాళ్ళని నువ్వు చాలామందిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విషయం ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించు అంది లిఖిత. ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది శాలిని. లిఖిత ఒక్కసారిగా అప్పటి వరకు ఉగ్గపట్టుకున్న బాధని బయట పెడుతూ తివారీ తన పట్ల ప్రవర్తించిన ప్రవర్తనను గుర్తు చేసుకొని బాధపడింది. గదిలోకి వెళ్ళి లిఖిత అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉన్న శాలినికి ఒక పక్క తివారీ దగ్గర ఉన్న తన వీడియో గుర్తుకొచ్చి ఒక పక్క భయంగా కూడా ఉంది. తన ఆలోచనలు ఇలా ఉండగా ఎప్పటిలాగానే కిటికీ దగ్గరికి సుధాకర్ వచ్చాడు. ఆ విషయం శాలినికి గమనించినా కూడా ఎప్పటిలాగానే ఆమె తెలియనట్టుగానే మౌనంగా ఉండిపోయింది శాలిని. కనులారా చూసుకొని మన ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరం ఎప్పుడు తొలగిపోతుందో ఏమో, మన ఇద్దరం ఎప్పుడూ సంతోషంగా కలిసి ఉంటామో తెలియడం లేదు. కానీ అప్పటి వరకు నిన్ను చూడకుండా నేను ఉండలేను. అందుకే ఇలా రావాల్సి వస్తుందని, నేను ఇలా వచ్చిన సంగతి నీకు తెలిస్తే నువ్వు ఎంతలాగా బాధపడతావో నాకు తెలుసని మనసులో అనుకున్నట్టుగా చిన్నగా పైకి అన్నాడు సుధాకర్. ఆ చిన్నగా పలికిన సుధాకర్ మాటలు శాలిని విన్నది కానీ ఏమీ మాట్లాడలేదు. కాసేపు సుధాకర్ శాలినిని చూసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన సంగతి గమనించిన శాలిని కళ్ళు తెరిచి, సుధాకర్, నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ తర్వాత పుట్టింటికి కలిగిన డబ్బు, డాబు, దర్పం, పేరు ఇవన్నీ నా కళ్ళకు అడ్డుపొరను కప్పేశాయి. తెలియకుండానే ఈ విలాసవంతమైన జీవితానికి నేను బానిసయ్యాను. నీ దగ్గరికి వస్తే ఈ విలాసవంతమైన జీవితం నాకు ఉండదని బాగా తెలుసు. అందుకే నీ మీద లేనిపోని అభాండాలు వేసి ఆ సానుభూతితో ఇక్కడే ఉంటున్నాను. నేను చేసేది తప్పని నా మనసు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నా దాని మాట నేను ఎప్పుడూ పట్టించుకోలేదు. కానీ కానీ ఈరోజు వదిన చెప్పిన మాటలు విన్న తర్వాత నేను ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో నాకు అర్థమైంది. అంతేకాదు, ఏదో ఒక విధంగా మీకు విడాకులిచ్చి మరొక ఉన్నతమైన కుటుంబంలోని వచ్చిన కుర్రవాడితోనే పెళ్లి చేయాలని మా అమ్మ, అమ్మమ్మ చూస్తున్నారని తెలిసినా కూడా నేను మౌనంగా ఉండిపోయాను. కానీ నా మనసులో నువ్వంటే ఉన్న ప్రేమ ఏమాత్రం సమసిపోలేదు అన్న విషయం నువ్వు నన్ను చూడ్డానికి అర్ధరాత్రి సమయంలో వచ్చిన మొదటి రోజే నాకు అర్థమైంది. నువ్వు నా కోసం వచ్చావని తెలిసి నా మనసులో ఎంతో సంతోషంగా అనిపించింది. కానీ ఆ విషయం బయట పెడితే నేను నీకు దగ్గరవుతానేమో, మళ్ళీ ఈ విలాసవంతమైన జీవితం నాకు దూరం అవుతుందేమో అన్న భయంతో ఆ ప్రేమను బయటపెట్టలేదు. కానీ ఇప్పుడు ఇన్ని గొడవలు ఇంత దూరం పెరిగిన తర్వాత ఏ మొహం పెట్టుకొని నీతో మాట్లాడాలి? అసలు నీ కళ్ళల్లోకి సూటిగా చూస్తూ మాట్లాడగలనన్న నమ్మకం కూడా నాకు లేదు. మన ఇద్దరి సమస్య ఎప్పుడు తీరుతుందో కూడా నాకు తెలియడం లేదని మనసులో అనుకుంటూ బాధపడింది శాలిని. హడావిడిగా బయటికి బయలుదేరుతున్న రత్నకు గుమ్మం దగ్గరే నించున్న హంసవేణి కనిపించింది. తనతో ఏదైనా మాట్లాడాలనుకున్నప్పుడు మాత్రమే ఆమె తన గది గుమ్మం దగ్గరకు వచ్చి నిల్చుంటుంది. అది గమనించిన రత్న, నాతో ఏమైనా మాట్లాడాలా అని అన్నాడు. అవును అన్నట్టుగా తల ఊపింది హంసవేణి. వస్తున్నాను అంటూ హాల్లోకి నడిచాడు రత్న. రత్న వెనకాలే వచ్చిన హంసవేణి వంటగదిలోకి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చింది. రత్నకు ఇచ్చింది. కాఫీ ఉదయమే తాగాను కదండి అని అంటూనే హంసవేణి చేతిలో ఉన్న ఆ కాఫీ కప్పుని అందుకున్నాడు రత్న. కాఫీ తాగడానికి కూడా ఎన్నిసార్లు తాగానో అన్నిసార్లు తాగాను అని లెక్క పెడతారా ఏంటండి అంటూ చిన్నగా నవ్వుతూ సోఫాలో కూర్చుంది హంసవేణి. కాఫీ సిప్ చేసి, అబ్బా కాఫీనే తాగని నాకు కాఫీకి ఎడిక్ట్ అయిపోయేలా చేసింది ఈమె. ఈమె రేపు పొద్దున్న వెళ్ళిపోతే నాకు ఇంత కమ్మటి కాఫీ ఎక్కడ దొరుకుతుందో ఏంటో అని ఆలోచన వచ్చింది రత్నకు. మళ్ళీ అంతలోనే తన ఆలోచనకి తనే మనసులో నవ్వుకున్నాడు రత్న. రత్న కాఫీ తాగడం పూర్తయింది. కానీ హంసవేణి ఏ విషయమూ మాట్లాడలేదు. ఎదురుగా ఉన్న హంసవేణి వైపే చూశాడు రత్న. ఏదో విషయం మాట్లాడడానికి తడబడుతున్నట్టుగా ఉంది ఆమె మొహం. నేనేమీ రాక్షుణ్ణి కాదండి, నాతో మాట్లాడడానికి అంత భయపడ్డానికి అని అన్నాడు రత్న. ఆ మాటకి కిలకిలా నవ్వింది హంసవేణి. రత్న కొన్ని కొన్ని రచనలు చదివినప్పుడు ఆ రచనలో కథానాయిక నవ్వితే ముత్యాలు రాలినట్టుగా ఉన్నాయని కవి వర్ణించాడు. ఆ వర్ణన చదివిన రత్న నవ్వుకున్నాడు. ఇదేమి వర్ణన, ఎవరినైనా నవ్వితే ముత్యాలు రాలినట్టుగా అనిపిస్తుందా ఎవరికైనా అని చాలాసార్లే అనుకున్నాడు. కానీ అది నిజమేనని కొంతమంది మహిళలు నవ్వితే నిజంగా ముత్యాలు రాలిపడ్డాయా అన్నట్టుగా ఉంటుందని ఆ రోజే అనుభవంలోకి వచ్చింది రత్నకు. కానీ మళ్ళీ అంతలోనే తన దృష్టిని మరల్చుకుంటూ, ఆ నాతో మీరు ఏదో మాట్లాడాలన్నారు, ఏంటి అని అడిగాడు రత్న. అబ్బే పెద్ద విషయం కాదండి, ఇంట్లో గ్రాసరీస్ అయిపోయాయి అంది హంసవేణి మొహమాటంగా. ఓస్, ఈ మాత్రం దానికంత మొహమాటం ఎందుకు, లక్ష్మికి చెప్తే తనే తీసుకొని వస్తుంది కదా అన్నాడు రత్న తేలిగ్గా. ఆహా అలా కాదండి, గ్రాసరీస్ అంటే గ్రాసరీస్ అనే కాదు, ఇంకా కొంచెం షాపింగ్ ఉంది అని అంది బెరుగ్గా హంసవేణి. ఓ అయితే మీకేం కావాలో నాకు చెప్పండి, నేను తీసుకొస్తాను అన్నాడు రత్న. అలా కాదు, మీకు అభ్యంతరం లేకపోతే నన్ను షాపింగ్కి తీసుకొని వెళ్తారా అడిగింది హంసవేణి. ఏంటి మీరు నాతో షాపింగ్కి వస్తారా అన్నాడు రత్న ఆశ్చర్యంగా. తప్పుగా అనుకోకండి, నాకు నైటీలు కావాలి అంది హంసవేణి ఇబ్బందిగా. ఆ మాట వింటూనే ఇందాకటి నుంచి హంసవేణి ఎందుకంతగా మొహమాట పడిందో అర్థమైంది రత్నకు. హంసవేణి తనతో తనకు నైటీలు కావాలని అడగటంలో రత్నకు ఒకవేళ ఈమెకు కూడా నేనంటే ఇష్టమా ఏమో, అది తనకు ఎలా చెప్పాలో తెలియక ఈ విధంగా మాట్లాడుతుందేమో అన్న ఆలోచనకు వచ్చింది రత్నకు. అది కాదండి, అమ్మకి చీర కట్టాలంటే ఇబ్బంది అవుతుంది, అదీ కాక ఆమె కూడా ఇబ్బంది పడుతోంది. అదే నైటీ అయితే వెయ్యడానికి కానీ తిరిగి మార్చడానికి కానీ చాలా సులువుగా ఉంటుందని నైటీలు తీసుకురమ్మని అడిగాను అని అంటుంది హంసవేణి. కదా ఇంకా ఉంది. మరి ఆ తివారీ లిఖిత పట్ల శాలిని పట్ల చేసిన దుర్మార్గ పనులు లిఖిత వసీకర్తో చెప్తుందా? మరి శాలిని సుధాకర్తో వెళ్ళటానికి ఒప్పుకుంటుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.